Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. సాక్షాత్తు విష్ణు భగవానుడు తన సంపూర్ణ కళలతోటి శ్రీకృష్ణుడుగా ద్వాపరయుగంలో జన్మించినప్పుడు అమ్మవారు యోగమాయగా ఆ స్వామికి సహోదరి అవ్వడం కోసము అదే సమయంలో కొంత సమయం గడిచిన తర్వాత స్వామివారి చెల్లెలుగా యశోదమాతకు ఉద్భవించిందని మనకు భాగవతం చెబుతూ ఉంది. అందుకే ఆ తల్లిని నారాయణ సహోదరి, నారాయణుడి చెల్లెలు అని పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే అమ్మవారిని గంధసార ఘనసార చారు నవనాగవల్లి రసవాసిని సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం గంధసార ఘరసార చారు నవనాగవల్లి రసవాసినీం సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం మంధరాయత విలోచనాం అమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. మంధరాయత విలోచనాం అమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం, మనసి భావయామి పరదేవతాం. కర్పూరము, కస్తూరి మొదలైన వాటితో పరిమళించే తమలపాకుల ద్వారా సుగంధభరితమైన నోరు కలిగింది. సంధ్యారాగంలాగా ఎర్రనై మనోహరమైన పెదవి అలంకారంగా దానికి అద్భుతమైన పరిశుద్ధమైన చిరునవ్వు కలిగింది. విశాలమైన కన్నులు కలిగింది. బాలచంద్రుడు శిరోభూషణమై ఉన్నది. విష్ణువుకి సోదరి అయిన పరదేవతను మనస్సులో ధ్యానిస్తాను అంటూ ఆ నారాయణ సహోదరిని కీర్తించారు తన నవరత్న మాలికా స్తోత్రంలో జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు. అలాంటి తల్లి శ్రీశైలంలో భ్రమరాంబికగా వెలసిన ఆ తల్లి తిరుమల వెంకటేశ్వర స్వామి వద్దకు తన అన్నయ్య వద్దకు వస్తూ తనను అలిపిరి నుంచి తిరుమల స్వామివారి ఆనంద నిలయం దాకా తీసుకువెళ్లే భాగ్యము అమాయకులైన పల్లెటూరి దంపతులకు ఇస్తే వారి ఆనందానికి హద్దు ఉంటుందా? అసలు ఆ ఆనందం ఎంత అనేది ఎవరికన్నా తెలుస్తుందా? ఆ అనుభూతిని అందించిన అద్భుతమైన కథ విగ్రహం అంటాడేంటి, డాక్టర్ వెన్నేటి సూర్యనారాయణ గారి రచన. వారి మాటల్లోనే ఇప్పుడు విందాం. అలిపిరి అలిపిరి కొండ పాదాల దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ కూర్చొని కొండపైకి కాలినడకన ఎక్కి మొక్కు తీర్చుకోబోతున్నామని సంతోషపడుతూ గోవిందనామం చెప్తూ బయలుదేరే భక్తుల్ని చూస్తే ఎంతో సంతోషంగా, కొంచెం అసూయగా కూడా ఉంటుంది. అలా కొంత దూరం పైకెక్కి వెళ్తున్న వాళ్లతో పాటు వెళ్తున్నట్టు భావన చేయడం ఎంత బాగుంటుందో. అక్కడ మెట్ల పక్కన కూర్చుని ఉన్న వృద్ధ దంపతుల్ని చూశాను. బాగా పల్లెటూరి వాళ్లలా ఉన్నారు. నవ్వుతూ నన్ను రమ్మని పిలిచారు. ఏం చెబుతారో మరి. ఆయన చెబుతున్నారు. గోదావరి యాస అధిగమించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మాది గోదావరి జిల్లాలో మారుమూల గ్రామం. వ్యవసాయ కూలీలం. పెద్దాళ్లమైపోయాక మరీ కష్టమైపోయింది. పిల్లలు లేరు. ఇంక మమ్మల్ని ఎవరు పోషిస్తారు? చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. ఎంకన్న బాబంటే గురి. చచ్చిపోయే లోపల ఓ పాలి చూద్దామని ఆశ. ఇక్కడి దాకా వచ్చేసరికి డబ్బులైపోయాయి. కాలినడకనెక్కే ఓపిక లేదు. ఏం చేయాలో తోచక ఇక్కడ కూసున్నాం. అంతలో ఓ చిన్న పిల్లొచ్చింది. సిదిమి దీపమెట్టేసుకోవచ్చు. పెద్ద రంగు కాదు కానీ సూత్తే కళ్ళు తిప్పుకోలేం. చెంపకు చారడేసి కళ్ళు, ఒత్తైన జుట్టు, తల్లో సూర్యుడు చంద్రుడు మధ్య పాపిడి బిళ్ళ, ముద్దొచ్చే ముక్కుకి ముక్కు పుడక, దానికి ముత్యం. అది ఊపిరికి లయబద్ధంగా కదులుతోంది. తల ఊపుతుంటే చెవి జూకాలు తాళం వేస్తున్నాయి. మాట్లాడుతుంటే పండితులంతా ఆ పిల్ల నోట్లో కూర్చొని మంత్రాలు చదువుతున్నట్టుంది. నవ్వితే మబ్బుల్లో మెరుపే. చేతులకి గాజులు, పైన వంకీలు, నడుముకి వడ్డాణం, కాళ్లకి పట్టీలు. ముసలబ్బాయి, నన్ను మా అన్నయ్య దగ్గరకు తీసుకెళ్తావా? నాకు కరెంటు షాక్ తగిలినట్టు అనిపించింది. ఎన్నాళ్లైంది ఆ పిలుపు విని. నా పేరు ముసలయ్య. అది మా తాత పేరు. కేవలం అమ్మ మాత్రమే ఇలా పిలిచేది. నా కళ్ళనీళ్లు తుడుస్తూ పదపోదాం అంది. మా ఇద్దరికీ ఇంకో ఆలోచన లేదు. ఆ పిల్ల ఏం చెప్తే అది చేస్తున్నాం. నా భుజం మీద కిక్కి కూర్చుంది. అహుం అహుం భూం అంటూ పైకి ఎక్కేస్తున్నాం. ఎన్నెన్ని తమాషాలు చేసిందో, ఎన్ని కబుర్లు చెప్పింది. వాళ్ళది శ్రీశైలమట. అన్నయ్య కొండమీద ఉంటాడట. ఏం చిత్రమో, అన్నయ్య కన్నా గొప్పోడెవరూ లేరంట. ఏంటో మొత్తానికి అలిపిరి కొండెక్కేశాం. అదేమిటో కొంచెం కూడా ఆయాసం లేదు, నీరసమూ లేదు. కాస్త ఆగమని చెప్పి చెంగున కిందకి దూకి గట్టెక్కి కూర్చుంది. కాలికి ముళ్ళు గుచ్చుకుంది చూడు అంది. ఎంత ముద్దొస్తున్నాయో ఆ ఎర్రటి అరిపాదాలు.
ముళ్ళు దొరకలే, కడిగి చూడమంది. కడిగాను. ఏయ్ బుజ్జమ్మ, అక్కడ పసుపుంది రాయి అంది. మా ఆవిడ కళ్ళ నిండా నీళ్లు. మరి వాళ్ళ నాన్న పిలిచినట్టు పిలిచింది. ఆవిడ రాసింది. నన్ను పారాణి పెట్టమంది. తల తడిసినట్టుంది. సామ్రాణి ధూపం వేయమంది. నిప్పులు అక్కడే ఉండడంతో ధూపం వేయగలిగాం. అక్కడ ఒక దీపం వెలిగించమంది. వెలిగించాం. ఇక పదండి అని మళ్ళీ భుజం మీదకెక్కింది. ఇంకా పైకి వెళ్ళాం. ఆకలంది. ఏం తింటావు అంటే అక్కడ అమ్ముతున్న కాయగూరలు కొనమంది. మొత్తం బుట్ట కొనేయమంది. నా దగ్గర డబ్బులేవి అనుకుంటే జేబులో ఉంటాయిలే అంది. నిజంగానే ఉన్నాయి. వాళ్ళెంత అడిగారో అంతే ఉన్నాయి జేబులో. డబ్బులిచ్చి తల పైకెత్తి చూస్తే అంత బరువైన గంప తీసుకుపోయి జింకల మధ్యలో కూర్చొని పేరు పేరునా పిలుస్తూ వాటిని ఆడిస్తూ ప్రేమగా తినిపిస్తోంది. అమ్మ పిల్లలకు పెట్టుకుంటున్నట్లుగా ఉంది. అసలు లోపలికి ఎలా వెళ్ళిందో. మళ్ళీ కాసేపటికి బయటికి వచ్చింది. ఎలాగో తెలియదు మరి. బుజ్జమ్మ కొత్త చీర కట్టు అంది. అక్కడే చిన్న దేవతామూర్తి దగ్గరున్న బట్టలు చూపిస్తూ. ఆవిడ అలాగే పిల్లను లోపలికి చాటుకు తీసుకెళ్లి బట్టలు మార్చి తీసుకొచ్చింది. అంత చిన్న పిల్లకు అంత పెద్ద చీర కూడా సరిగ్గా సరిపోయింది. బంగారు రంగు చీరలో మెరిసిపోతోంది నా తల్లి. బుజ్జమ్మ నా దిష్టే తగులుతుందేమో అని సణిగింది. అక్కడ కర్పూరం ఉంది తీయి అంది. పిల్లకు దిగదుడిసింది మా ఆవిడ. అరికాళ్లలో దిష్టి చుక్క పెట్టి మెటకలు విరిచింది. మాతో ఉండిపోవే పిల్ల అన్నాం కన్నీళ్లు పెట్టుకుంటూ. ఎప్పుడూ మీతో ఉంటాలే అంది. మరి మీ అన్నయ్య అంటే పకపకా నవ్వి, చీర కడితే నేను, పంచె కడితే అన్నయ్య, ఏంటి తేడా అంది. ఆ మాట పూర్తవగానే టపటపమని చిన్న చిన్న చినుకులు పడ్డాయి అంతా. కానీ చిత్రంగా పిల్ల మీద పూలు కురిశాయి ఎక్కడ్నుంచో. ఈ పిల్లతో అన్ని చిత్రాలే. అర్థమైనట్టే ఉంటుంది కానీ అర్థం కాదు. అలాగే ముందుకు వెళ్తున్నాం. హనుమాన్ విగ్రహం కాడికొచ్చాక ఆయన్ని చూసి నవ్వింది. హనుమంతుడు నవ్వాడేమో అనిపించింది. అలా పోతా ఉంటే నరసింహస్వామి గుడి కనిపించింది. మేము దండం పెట్టుకుంటుంటే తుర్రుమని లోపలికెళ్ళిపోయి ప్రసాదం తెచ్చి మమ్మల్ని తినమంది. అలా తెచ్చేయచ్చా అంటే మా అన్నయ్యది, నాది కాదేంటి అంది. అక్కడి నుంచి రోడ్డు మొదలైంది. చాలా హడావిడిగా ఉంది. అందరూ చెట్లెక్కేస్తున్నారు. ఏంట్రా విషయం అని ఆరా తీస్తే ఏనుగులు పరిగెత్తుకొస్తున్నాయి అన్నారు. బస్సులు ఆగిపోయాయి. ఈ పిల్లతో ఎలారా బాబు అని కంగారు పడుతుంటే గదమాయించి కూర్చోబెట్టేసింది. ఏనుగులు రానే వచ్చాయి. పిల్ల భుజం దిగి వాటివైపు వెళ్ళింది. భయంతో మాకు ఊపిరి ఆగినట్లయింది. తిరిగి దక్కుతుందా అని బెంగ పెట్టేసుకున్నాం. ఏనుగులన్నీ ఆ పిల్ల ముందు పూలు చల్లి మోకరిల్లాయి.
మళ్ళీ వెనక్కొచ్చి నా భుజం ఎక్కేదాకా తెలివే లేదు. మెల్లగా ముందుకు కదిలాం. మోకాళ్ల పర్వతం వచ్చింది. భుజం దిగి ఇక మోకాళ్ల మీద ఎక్కు అంది. ఎలాగైతేనే కష్టపడకుండా కబుర్లు చెప్తూ తీసుకెళ్లిపోయింది. అలా ముందుకెళ్ళి మహద్వారం చేరాం. మేళతాళాలు పూర్ణ కుంభంతో స్వాగతం చెబుతూ పూజారులంతా ఎదురొచ్చారు. అలాగే లోపలికి తీసుకెళ్లారు. స్వామి ఎదురుగా మేము. ఆయన నవ్వుతూ చూస్తున్నాడు. ఆ పిల్ల అన్నయ్య అని పిలవడం మాకు స్పష్టంగా వినపడుతోంది. ఇంతలో పెద్ద పూజారి గారు ఆ బంగారు తల్లిని ఎత్తుకొని, ఎంత అందమైన విగ్రహం తెచ్చారయ్యా అన్నాడు. మా కాళ్ల కింద భూమి కదిలినట్లయింది. విగ్రహం అంటాడేమిటి? చదువుతుంటేనే మొత్తం శరీరం జల్దరిస్తోంది. నిజంగా ఎంత అద్భుతమైన దర్శనం, అద్భుతమైన భావన. డాక్టర్ వెన్నేటి సూర్యనారాయణ గారికి ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.